హాయ్ ఫ్రెండ్స్, ఇదే అక్క వాళ్ళ ఊరు వెళ్ళిన మరుస రోజు అనమాట. నేను పెళ్ళికని చెప్పాను కదా ఊరికి వచ్చింది, అది ఎదురు నడుస్తున్నారు వాళ్ళు. ముందు రోజు మా తమ్ముడు పెళ్ళికి వెళ్ళాను కదా సొంపల్లి, అంటే అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను కదా, అక్కడ పెళ్ళంతా నైట్ అంతా మెలుకుతూ ఉండి ఉదయాన్నే లెగవలేకపోయాను అనమాట. ఇంకా అక్క వాళ్ళ ఊరు వచ్చి ఇంకా అసలు ఇంకా నన్ను లేపలేదు అక్క. నేను లేసరికి 10:30 అయింది. ఇంకా టిఫిన్ చేసి స్నానం అయితే చేశాను అనమాట. ఇంకా ఎదురు నడుచుకుంటూ వస్తున్నారని చెప్పేసి హడావిడిగా నేను జుట్టు కూడా ఆరలేదనమాట. ఇంకా మామూలుగానే ఎలా ఉన్నానో అలా వచ్చేసాను బయటికి. ఎందుకంటే ఎదురు నడిచేటప్పుడు వాళ్ళకి కనిపించి నేను ఊరికి వెళ్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. పెళ్ళి దాకా ఉండలేక, అంటే నేను వచ్చి 2 రోజులైంది కదా, పిల్లలు ఇబ్బంది పడతారని చెప్పేసి సండే నైట్ కల్లా, అంటే సండే సాయంత్రానికల్లా ఊరికి వెళ్తే సోమవారం రోజు మళ్ళీ స్కూల్ ఉండిద్ది కదా పిల్లలకి, క్యారేజీలు అవి కట్టాలి కదా, అందుకని చెప్పేసి నేనైతే ఎదురు నడిచేటప్పుడు వాళ్ళ కళ్ళలో పడదామని చెప్పేసి ముందెత్తున అక్కడికైతే వచ్చాను. కానీ అంత తొందరగా వద్దామని చూసినా కానీ లెగవలేకపోయాను అనమాట. ఇంకా నేను నిద్రపోతుంటే అక్కగాని అమ్మగాని లేపరనమాట. పాపం మా అమ్మాయి అలసిపోయింది అనుకుంటారో ఏమో. ఇంకా నేను లెగిసి రెడీ అయ్యి ఇక్కడికి వచ్చేసరికి ఎదురు నడటం అయితే అక్క వాళ్ళ ఇంటి దాకా వచ్చేసింది. ఇంకా వాళ్ళతో పాటు కలిసి నేనైతే వెళ్ళాను అనమాట. చూడండి మా అత్త కాళ్ళు కాలుతున్నాయని చెప్తుంది. ఎందుకంటే నిన్న మా తమ్ముడు పెళ్ళినప్పుడేమో ఒకటే వర్షం పడ్డట్టు జల్లు కురిసిందనమాట. ఇప్పుడేమో ఒకటే ఎండ కాస్తుంది, అది విపరీతమైన ఎండ అనమాట. ఎండలు అస్సలు నడవలేకపోతున్నారు, కాళ్ళ చెప్పులు కూడా ఉండవు కదా ఎదురు నడిచేటప్పుడు. చూడండి ఇంకా అలాగే నడుచుకుంటూ వెళ్ళారనమాట. మొత్తం సిమెంట్ రోడ్లే కదా. ఫైనల్గా అయితే అక్కడికైతే చేరుకున్నారనమాట. మా ఊర్లో అయితే చేలు అయితే పెడతారు, చూపిస్తాను కదా పోయినసారి ఒక వీడియోలో. ఇల్లు అలా కాదు, చేలు కాదనమాట, అంటే దొడ్లే ఇల్లు ప్రత్యేకంగా కట్టించుకున్నారు. ఇది వరకు చేలలాగే ఉండేవి వీళ్ళవి కూడా, కాకపోతే ఇల్లు ప్రత్యేకంగా కట్టించుకున్నారనమాట. చూడండి అక్కడికి వచ్చాక పోతురాజు అనమాట. పోతురాజు చుట్టూ ఇలా తిరిగి ప్రదర్శన చేసి అక్కడ ఎదురుగా కూర్చొని పూజ అయితే చేస్తారు. ఇది పోతురాజు అంటే ఎదురు నడవటానికి ఇక్కడ ఊరు మొత్తం ఒకే చోటకు వస్తారనమాట, ఏ ఊరైనా సరే. ఇంకా వాళ్ళు ఇంకా చేలు ఇవన్నీ ఎందుకని చెప్పేసి గుర్తు కోసం కట్టించుకున్నట్టుంది. మాకలైతే ఇంకా కట్టించుకోలేదు, వీళ్ళైతే కట్టించారు, బాగా ఏర్పాటు చేసుకున్నారనమాట. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. చూడండి పోతురాజు అనమాట. నేనైతే నంది అనుకున్నా కానీ పోతురాజు అంట మా అక్క చెప్పింది. ఇంకా ఎదురు నడిచేటప్పుడు తీసుకొస్తాం కదా పలహారాలు కానీ నీళ్ళు కానీ అన్నీ ఆడ ఎదురుగా పెట్టేసి ఇంకా పోతురాజుకి పూజ చేస్తారనమాట. మామూలుగా మనం ఎలా పూజ చేసుకుంటామో సేమ్ అలాగే పూజ చేసుకునేటప్పుడు ఆ పోతురాజుకి అయితే అలంకరణ అయితే చేయాలన్నమాట. మా వదిన అంటే ఆడవాళ్ళందరూ చేస్తున్నారు, ఆడపిల్లలు. పోతురాజు నిండా అయితే ఇలా పసుపు రాసి బొట్లు అయితే పెట్టాలి. ఒక్కళ్ళే రాసేసరికి చాలా టైం పట్టిద్ది కదా, అందుకని చెప్పేసి ఇద్దరు ముగ్గురు తగులుకొని పసుపు అయితే దాని నిండా అయితే పోస్తున్నారనమాట. ముందు పక్క పోతురాజుని అలా అలంకరణ చేయాలి. మన విగ్రహాలకి ఎలా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటాం సేమ్ అలాగే ఆయన బాగా శుభ్రంగా కడిగి తర్వాత పసుపు రాసి బొట్లు అయితే పెడుతున్నారనమాట. పెట్టాక చూపిస్తాను రెడీ చేసాక ఎలా ఉంది అనేది. ఈ లోపు అయితే పూజ అయితే చేసుకుంటున్నారనమాట. ఇల్లు వచ్చిన ఆడవాళ్ళు అయితే ఎదురుగా, అంటే వీళ్ళైతే ఎండలోనే కూర్చున్నారు పోతురాజు ఎదురుగా. మామూలు నిలబడటానికి షెల్టర్ ఉందన్నమాట. మేము అటు సైడ్ ఉన్నాం కదా, మేము నిలబడింది నీడలోనే, ఎందుకంటే కాళ్ళు బాగా కాలుతున్నాయని చెప్పేసి అటు నీడలో నిలబడ్డం. వచ్చిన వాళ్ళందరూ చూడండి, అటు రేకులు ఉన్నాయి, ఇటైతే రేకులు లేవు, మరి అందుకనో నాకైతే తెలియదు క్లారిటీగా.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నారు అందరూ. అందరు నడుచుకుంటూ ఎదురు నడుచుకుంటూ వచ్చేసారనమాట వాళ్ళతో పాటు. చెప్పాను కదా పల్లెటూర్ల కల్లి ఎదురు నడిచేటప్పుడు చాలా అంటే చాలా బాగా చేస్తారు. నల్లగొండలకు మా ఊర్లో చేసినట్టు ఈ ఊర్లో చేయట్లేదండి. మా ఊర్లో అయితే ఇంకా బాగా హంగామా చేశారు, చూపించాను కదా. మా ఊర్లో ఎదురు నడిచేటప్పుడు కూడా డీజే సాంగ్స్ పెట్టుకుంటారు. వీళ్ళు డీజే సాంగ్స్ ఏం పెట్టుకోలేదనమాట. అంటే ఒక్కొక్క ఊరు పద్ధతి ఒక్కొక్కటి. మా ఊర్లో ఊరేగింపు ఉండిద్ది, ఈ ఊర్లో ఊరేగింపు కూడా లేదంట అక్క వాళ్ళ ఊర్లో. అంటే సాంప్రదాయాలు అవన్నీ వేరుగా ఉంటాయి, కానీ ఇవి అంటే ఇలాంటివన్నీ ఉంటాయి కానీ చాలా అంటే చాలా వేరుగా ఉన్నాయన్నమాట మా ఊరికి ఈ ఊరికి. దగ్గర దగ్గర ఊర్లైనా ఆచారాలు పద్ధతుల్లో చాలా అంటే చాలా వ్యత్యాసంగా ఉందన్నమాట మా ఊరికి ఈ ఊరికి. మా ఊర్లో అయితే ఇంకో రకం చేసుకుంటారు, ఈ ఊర్లో ఇలా చేసుకుంటున్నారన్నమాట. చూడండి ఇంకా వచ్చిన వాళ్ళందరినీ అయితే వీడియో తీస్తున్నాను నేను. నిజంగా చాలా అంటే చాలా బాగున్నారని చెప్పేసి. అక్కడ ఉన్న వాళ్ళందరూ చుట్టాలేనండి, అంటే ఏరో క్యాస్ట్ ఏమి ఉండదు ఈ ఊర్లో, అంతా ఒకే క్యాస్ట్ అనమాట. అందుకని చెప్పేసి అందరు చుట్టాలే ఒకరికొకళ్ళు. చూడండి అందరైతే బాగా రెడీ అయ్యి చూస్తున్నారన్నమాట ఏం జరుగుతుందనేది. వీళ్ళిద్దరైతే అక్కలన్నమాట, మా అక్క మా పెదనాన్న కూతురు. అక్కడేమో అక్క చెల్లెలు అనమాట, చిన్న పెద్ద పిల్లలు. ఇక్కడేమో చిన్న పెద్ద కోడలు అనమాట, అంటే తోడు కోడలు. అక్కడ అక్క చెల్లెలు, ఇక్కడ తోడు కోడలు అయ్యారనమాట వాళ్ళిద్దరు. అక్క వాళ్ళ మామ వాళ్ళ మామ సొంత అన్నదమ్ములు అనమాట. అంటే మాకు మేనమామలే కదా, వాళ్ళ అన్నదమ్ములే అనమాట. చూడండి ఇంకా రెడీ చేశారనమాట పోతురాజునైతే బాగా అలంకరించారు కదా, బొట్లు అవి పెట్టి నీట్గా. చూడండి బాగుంది కదా అలంకరణకు ముందు అలంకరణ తర్వాత చాలా అంటే చాలా బాగుంటాయి ఏమైనా. ఇంకా పూజ అయితే అయిపోయింది, కొబ్బరికాయ కొట్టి ఆరతీయటమే అనమాట. పెళ్లి కొడుకు అయితే కొబ్బరికాయ కొడుతున్నాడు అనమాట. పెళ్లి కొడుకు, పెళ్లి వాళ్ళ అన్న, వాళ్ళ చెల్లెళ్ళు, వాళ్ళ అక్కలు అందరూ. చెల్లెళ్ళు లేరులే, అబ్బాయి లాస్ట్, అందరూ అక్కలే అనమాట. అన్న అక్కలు అనమాట ముగ్గురు. చూడండి మా వదిన కూడా కొబ్బరికాయ కొడుతుంది, అంటే ఆడపిల్ల కదా, ఇంటి ఆడపిల్ల. ఇంకా అందరూ వరుసగా కొబ్బరికాయలు కొట్టారనమాట వాళ్ళు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కొబ్బరికాయ కొట్టి దేవుడికైతే దండం పెట్టుకున్నారు. మొదలే పూజారమ్మ అనమాట. ఇంకా కొబ్బరికాయ అనేది నిష్ట కొట్టిద్ది, కానీ వాళ్ళు ఫోటోగ్రాఫర్లు ఇటు తిరగమ్మ అటు తిరగమ్మ అని మళ్ళీ మా వదిన ఇబ్బంది పెడుతున్నారనమాట వాళ్ళు. అలాంటి ఏమి ఇష్టం ఉండమన్నమాట మా వదినకి ఫోటోలు గీటోలు దిగటం. కానీ ఏం చేస్తా తప్పదు కదా, పెళ్ళి కదా, వాళ్ళు దిగమన్నట్టు దిగాల్సిందే. అది మా వదిన వాళ్ళ ఫ్యామిలీ అనమాట. వదిన అంటే మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ కాదు, వదిన వాళ్ళ ఫ్యామిలీ. అన్నయ్య ఏమో పెదమ్మ కొడుకు, వదినేమో మామయ్య కూతురు అయిద్ది అనమాట. ఇంకా పూజ అయిపోయింది కదా, వచ్చిన వాళ్ళకి పలహారం పెడతారనమాట. పలహారం వచ్చేసి అంటే ప్రసాదం అనమాట. మన వడపప్పు ఉండిద్ది కదా, సాయిపప్పు, వడపప్పు, కొబ్బరి, బెల్లం. చూడండి కొట్టేది కూడా మా బావే. అంటే ఇందాక చూపించాను కదా మా అక్క పక్కన ఇంకొక అక్క ఉందని, అక్క వాళ్ళ ఆయన అనమాట. ప్రసాదం అయితే అందరికీ పెడుతున్నారు అనమాట. ప్రతి ఒక్కరికి కొబ్బరి ముక్క రావాలి, అలాగే బెల్లం రావాలి. అంత వడపప్పు వస్తే టేస్ట్ బాగోదని చెప్పేసి బెల్లం కొబ్బరి రెండు కలిపి తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నేను కూడా పలహారం అయితే తీసుకున్నాను అనమాట ప్రసాదం. చాలా అంటే చాలా బాగుంది. మన ఇంట్లో చేసుకున్నప్పుడు పెద్ద టేస్ట్ అనిపించవు కదా ఫ్రెండ్స్. నిజంగా ఇలాంటప్పుడు కొంచెం ప్రసాదం పెడితే నిజంగా టేస్ట్ చాలా అంటే చాలా బాగుండిద్ది. నాకు ఎందుకన్నా గుళ్ళో ప్రసాదము ఇలా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు పెట్టే ప్రసాదాలు పులిహారాలు అయితే నాకు బాగా నచ్చుతాయి. మీకు కూడా ఇలా నచ్చితే ఏమో కామెంట్ చేయండి.
ఇంకా వచ్చిన వాళ్ళందరూ అయితే పలహారం తినేసి అంటే ప్రసాదం తినేసి అక్కడే ఉందన్నమాట బోరింగు. కడుక్కొని చెయ్యి అంటే బాగా అన్ని వస్తువులు ఉన్నాయన్నమాట దాని పక్కనే. చూడండి అందరూ అయితే మళ్ళీ పలహారం తిన్నాక వెళ్ళి ఆ దేవుడి దగ్గర అయితే అంటే పోతురాజు దగ్గర మళ్ళీ దండం పెట్టుకుంటున్నారనమాట. దండం పెట్టుకునే వాళ్ళు దండం పెట్టుకుంటున్నారు. మళ్ళీ అక్కడ పానకాలు ఇస్తున్నారనమాట. ఆ పానకం కూడా తీసుకుంటున్నారు. మా అక్క అయితే వెళ్ళి చూడండి నాకు ఒక గ్లాస్ తనకు ఒక గ్లాస్ అయితే తీసుకొచ్చింది. నా గ్లాస్ పక్కన పెట్టి ముందు అయితే దేవుడికి అయితే దండం పెట్టుకున్నాను అనమాట. వచ్చాం కదా దేవుడికి దండం పెట్టుకుంటే ఒక పని అయిపోద్ది అని చెప్పేసి దండం పెట్టుకుని అక్కడి నుంచి దేవుడి దర్శనం చేసుకుని అక్కడి నుంచి అయితే భోజనానికి వెళ్ళాను నేను. నేను ఒక్కదానే కాదండి, అందరూ అక్కడ ఉన్న వాళ్ళంటే అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనానికి అయితే వెళ్ళారనమాట. మేము ఇంటికి వెళ్ళి భోజనానికి అయితే వచ్చాము. ఒకసారి ఇంటికి వెళ్ళి చెప్పులు వేసుకుని వద్దామని చెప్పేసి మేము భోజనానికి వెళ్ళే టయానికి ఆల్రెడీ తింటున్నారనమాట. టైం వచ్చేసి 1:30 అలా అవుతుంది. నిజంగా నేను తినింది 10:30 11 అయిందనమాట నేను టిఫిన్ చేసేసరికి. ఇప్పుడు మళ్ళీ 1:30 అనేసరికి పెద్దగా ఆకలి అవ్వలేదు. కానీ ఏం చేస్తాం పెట్టించుకున్నాను. ఆకలి అవ్వకపోయినా కొంచెం తిని ఊరికి వెళ్ళాలి కదా, మళ్ళీ గుంటూరు వెళ్ళాలంటే లేట్ అవుద్ది అని చెప్పేసి నేనైతే తింటున్నాను అనమాట. కొంచెం తిని వెళ్ళిపోతాలే అని చెప్పేసి మా అక్కేమో ఎందుకు ఆకలి కాకపోతే తినపోతే ఏంలే ఇంటికి వెళ్ళి మళ్ళీ వెళ్ళేటప్పుడు తిందు కానీ అని చెప్తుంది అనమాట. నేనైతే ఒకసారి తింటేనే ఎక్కువ, మళ్ళీ 2 సార్లు 3 సార్లు అంటే అస్సలు అవ్వదు. చూడండి మా కోడలు అయితే ఎంత బాగా రెడీ అయిందో. మా అన్న కూతురు అనమాట. నేను చెప్తాను కదా మా అన్న వదినని, తనేనమాట. తన లాంగ్ ఫ్రాక్ మొన్న కుట్టాను నేను, అది వేసుకోకుండా ఇది వేసుకుందనమాట. ఇప్పుడు చూడండి ఎంత బాగా రెడీ అయింది మా కోడలు, ఎలా ఉందో కామెంట్ చేయండి. మా కోడలు సన్నగా ఉంది కదా ఫ్రెండ్స్, తను సన్నగా ఉన్నవి ఏంది అని అడిగితే ఎవరన్నా నేను ఎంత తిన్నా ఒళ్ళు రాదు, ఎందుకంటే మా మేనత్త సారు వచ్చింది, మా మేనత్త ఏటగ్రహారంలో ఉండిద్ది, ఆమెలాగే నేను కూడా నాకు కూడా ఆమె సారే వచ్చిందని చెప్పిద్దంట. నేను ఇప్పుడు మా అత్త గురించి చెప్పినట్టు మా చిన్న వదిన కాకుండా మా పెద్ద వదిన వాళ్ళది కూడా పెళ్లి రోజు ఆ రోజే అనమాట. అంటే తమ్ముడు పెళ్లి రోజు ఆమె పెళ్లి రోజు. ఆమె ఏం చెప్పిద్దో చూడండి. చూసారు ఫ్రెండ్స్, తినైతే మా పెళ్లి కొడుకు వాళ్ళ అక్క, తనది ఈరోజు పెళ్లి రోజే, వాళ్ళ తమ్ముడు పెళ్లి రోజు కూడా ఈ రోజే ఫ్రెండ్స్.
మేము కావాలని పెట్టుకున్నాం మా పెళ్లి రోజు అని.
తమ్ముడు పెళ్లి రోజు అయితే తను కూడా కేక్గా చేయొచ్చు అని చెప్పేసి పెట్టేసుకుందంట, వాళ్ళు చెప్తున్నారు జోక్గా. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye.